సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రస్థం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీర్ brahmachari వ్రతే స్థితః మన సంయమ్యమచ్చిత్యో యుక్త ఆసీత మత్పరః అని భగవంతుడు చెప్పిన ఈ శ్లోకమునకు నాసికాగ్రం అంటే ఇక్కడ కాదు ఇక్కడ అంటున్నారు చాలామంది తెలియక. కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీన్ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ఏ విధంగా అయితే కృష్ణ పరమాత్మ నాసాగ్రే నవమౌక్తికం మౌక్తికమును ఇక్కడ ధరించినాడా, నాసాగ్రే నవమౌక్తికం, నాసాగ్రమునందంటే ఇక్కడ ధరించినాడా లేడా? నాసాగ్రం అంటే ఇక్కడ కాదు కదా, ఇక్కడ. అందుకోసమే శాస్త్ర ప్రమాణంగా మీకు నేను చెప్తున్నాను, నాసాగ్రే నవమౌక్తికం, కృష్ణ పరమాత్మ ధరించినటువంటి మౌక్తికమును ఇక్కడ కానీ ఇక్కడ కాదు సుమ. నాసాగ్రం అనగా ఇక్కడ దృష్టి పెట్టుకోవాలి. ఖేచరి భూచరి, ఇది భూచరి ముద్ర అంటారు. మధ్యమ, ఇది ఈ ఖేచరి ముద్ర భూచరి ముద్ర మధ్యలో మధ్యమ ముద్ర అంటారు. ఖేచరి భూచరి మధ్యమ, ఇప్పుడు చెప్పినటువంటి షణ్ముఖి ముద్ర ఇవి పెట్టుకుని శాంభవి అనగా ఇక్కడ సహస్ర కమలంలో పార్వతీ పరమేశ్వర ఇష్టదైవము విష్ణువు కానీ లక్ష్మి కానీ పార్వతి బ్రహ్మదేవుడు నారాయణుడు ఎవరైనా ఏ పరమాత్మను మీరు నమ్ముకున్నారో ఆ పరమాత్ముడు సహస్ర కమలంలో నివాసి అయినట్టుగా అక్కడ మీరు పరమేశ్వరుని యొక్క పాదపద్మం పుష్పాలు వేస్తూ ఆ లక్ష్మీనారాయణులు కానీ వాణి బ్రహ్మదేవులు కానీ పార్వతీ పరమేశ్వరులు కానీ తన ఇష్టదైవం యొక్క పాదపద్మలు ఎందు వేసుకుంటూ ధ్యానం చేసుకుంటే అది శాంభవి ముద్ర ఊర్ధ్వస్థితి. అందుకోసమే ఇందులో ఏ ముద్రలైనా సరే, ఏ ముద్ర ఎందు కూడా మీకు నచ్చిందో ఆ ముద్ర యందు మీరు మనసు పెట్టి ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మం పుష్పాలు వేసుకుంటూ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రమును జపిస్తూ ఒక్కొక్క పుష్పం వాళ్ళకు అర్పిస్తూ ధ్యానం చేసుకుంటే చాలు, వారు తప్పకుండా మనసును అంతర్ముఖమైపోతుంది. మాధవాకార స్థితిని జీవుడు పొంది తీరుతాడు. అందుకోసమే.